సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. కాలభైరవుడు, హనుమంతుడు స్వామి సేవయే వీరి పరమ లక్ష్యము. కాలభైరవుని వద్ద హనుమంతుని వద్ద ఉన్నన్ని సిద్ధులు ఈ సృష్టిలో ఏ జీవుని వద్దనూ లేవు. కానీ ఆ ఇరువురు సర్వదా దత్తుని పాదదాసులై తాము చేయుచున్న మహిమలన్నీయును దత్తుడే చేయుచున్నాడనియు, తాము ధరించిన సొమ్ములన్నీయు దత్తుడు ఇచ్చినవే అనియు ఎల్లప్పుడూ ప్రపత్తి భావముతో చెప్పుదురు. అంతేకాదు, సిద్ధులను సొమ్ములను పొందినంత మాత్రమున ఆయన నుండి వేరు చేయలేని ఆయన స్వరూపమును పొందలేమని నిరూపించుచు ఆయన స్వరూపము కన్నా భిన్నమైన కుక్క, కోతి రూపములలో ఉన్నారు. కుక్కకు కోతికి ఎప్పటికీ నరరూపము రాదు. అట్లే జీవుడెప్పుడూ దేవుడు కాడని, జీవుడు సదా ద దేవుని దాసుడే అనియు బోధించుచున్నారు. హనుమంతునికి సృష్టికర్త, భర్త, హర్త అను సర్వాధికారములు ఇచ్చినను కాలభైరవునికి భయపడుచు అతడు చెప్పినట్లు వివిధ అవతారములందు స్వామి నడుచుకొనుచున్నను హనుమత్కాలభైరవులు స్వామికి ఎల్లప్పుడూ దాసులుగానే ఉందురు. కావున స్వామి కైవల్యమునిచ్చినను ఆ మత్తులో పడక వీరు సత్యముపై నిలచియున్నారు. రాజు తన పుత్రునిపై ప్రేమతో వాని నెత్తిపై కిరీటము పెట్టి వాని చేతికి రాజదండమునిచ్చి సింహాసనముపై కూర్చుండ చేసినాడు. ఆ బాలుడు అజ్ఞానముతో నేనే రాజునని చెప్పుచుండగా చూచి రాజు ఆనందించుచున్నాడు. ఇంతవరకు పర్వాలేదు. కానీ ఆ బాలుడు దుష్టుడై ఆ రాజదండముతో ఇతరులను హింసించినచో రాజు వెంటనే లాగుకొని వానిని దండించును. అట్లు కాక ఆ బాలుడు రాజు వలె చక్కగా తీర్పులను ఇచ్చుచున్నచో వానికి అభిషేకము చేసి వానిని నిజముగానే రాజును చేయును. అట్టివాడు రాజు అయిన తర్వాత కూడా తన తండ్రి ఇచ్చిన అధికారమే ఇది అని ప్రపత్తి భావముతో రాజుకు నమస్కరించును. ఇదే విధముగా అష్టసిద్ధులను దత్తుడు భక్తులకు ఇచ్చి వాటిని ప్రదర్శించుచు నేనే దత్తుడను, నేనే దత్తుడను అని వారు పలుకుచుండగా వానిని చూచి దత్తుడు నవ్వుకొని ఆనందించును. కానీ వారు ఇతర భక్తులను హింసించినచో దత్తుడు వారి సిద్ధులను లాగుకొని వానిని దండించును. హిరణ్యకశిపునకు అష్టసిద్ధులను ఇచ్చినవాడు దత్తుడే. వాడు నేనే దత్తుడనన్నను దత్తుడు కోపగించలేదు. కానీ ప్రహ్లాదుని హింసించగా వానిని దండించెను. విష్ణుదత్తుడు ఆ సిద్ధులను లోక కళ్యాణమునకు వినియోగించగా తానంత వానిగా చేసెను. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.